హాయ్, అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel. ఎప్పటిలాగానే ఈరోజు కూడా ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చాను. నా పేరు గోపి. నేను ఒకరోజు నా ప్రాణ స్నేహితుడు కిరణ్కి ఆరోగ్యం బాగోకపోతే ఒకసారి వాడిని చూద్దామని వాళ్ల గ్రామమైన సిరిపురం అనే ఒక చిన్న గ్రామానికి వెళ్లవలసి వచ్చింది. డొట్ అలా ఒకరాజు శుక్రవారం ఆఫీస్ అయిపోయిన తర్వాత చీకటి పడిన తర్వాత నా కారు తీసుకుని బయలుదేరాను. డొట్ అయితే నిజంగా నాకు నా మిత్రుని గ్రామానికి ఎలా వెళ్లాలో దారి తెలియదు. ఒకసారి మా మాటల మధ్యలో వాళ్ల ఊరికి ఎలా వెళ్తాడో చెప్పిన మాటలు గుర్తుకు వచ్చి బయలుదేరిపోయాను. అయితే ఆ గ్రామానికి చేరుకోవాలంటే దాదాపు పది కిలోమీటర్లు మేర ఉన్నటువంటి దట్టమైన అటవీ మార్గాన్ని దాటుకుంటూ వెళ్లాలని చాలామంది దారిలో ఉన్నవారిని అడిగితే చెప్పారు. అలా వాళ్లు చెప్పిన మాటలను బట్టి నేను వెళ్లాల్సిన దారిని కాస్త జ్ఞప్తికి తెచ్చుకుని నా కార్ని నడుపుకుంటూ ఆ దట్టమైన అడవిలోకి ప్రవేశించాను. అసలే ఆ రోజు అమావాస్య కావడంతో అడవి అంతా దట్టమైన చీకటిని దుప్పటిలా కప్పుకున్నట్లు కటిక చీకటిని అల్లుకున్నట్లుగా ఉంది. డొట్ ఆ కటిక చీకటిలో నాకు భయం కలగకుండా ఉండడం కోసం కారులో చిరంజీవి హిట్ సాంగ్స్ పెట్టుకుని వింటూ వెళుతున్నాను. అలా సుమారు ఒక పదిహేను నిమిషాలు గడిచేసరికి నా కారు అడవి మధ్యలోకి చేరుకుంది. అయితే ఉన్నట్టు ఉండి ఒక్కసారిగా నా కారు హెడ్ లైట్స్ ఆగిపోయాయి. అసలే దట్టమైన అడవి, అందులోనూ అమావాస్య కావడంతో నేను ప్రయాణిస్తున్న దారిలో రోడ్డు కూడా సరిగ్గా నాకు కనిపించడం లేదు. అలానే ధైర్యంతో ఇంకాస్త దూరం వెళ్ళగానే కారు కూడా ఉన్నట్టు ఉండి ఆగిపోయింది. ఒక్క క్షణం నాలో ఏదో తెలియని భయం మొదలైంది. కారుని స్టార్ట్ చేసి చూశాను. కాని ఎంత ప్రయత్నించినా కారు అసలు స్టార్ట్ అవడం లేదు. ఉన్నట్టు ఉండి ఇప్పుడే ఈ కారుకి ఏమైంది అని ఒక పక్క భయం వేస్తున్నా కూడా తొందరగా ఇక్కడ నుండి బయటపడాలి అనే ఉద్దేశ్యంతో కారు దిగి చుట్టుపక్కల అంతా చూశాను. కనుచూపుమేర ఎటు చూసినా చీకటి. ఆ రోడ్డు మీద నేను, నా కారు తప్ప ఇంకెవరూ కనపడడం లేదు. అలా నేను కారు దిగిన మరుక్షణమే నా కారు యొక్క డోర్స్ అన్ని కూడా వాటంతటా అవే మూసుకుపోయాయి. డోర్స్ని ఓపెన్ చేద్దామని ఎంత ప్రయత్నించినా అవి మాత్రం తెరుచుకోవడం లేదు.
కారు డోరు ఓపెన్ కాకపోవడంతో నాగుండె మరింత వేగంగా కొట్టుకుంటుంది. మరోపక్క అడవిలో నుండి నక్కల అరుపులు గట్టిగా వినిపిస్తున్నాయి. అలాంటి సమయంలో నా వెనక ఎవరో వచ్చి నిలబడినట్లుగా నాకు అనిపించింది. అలా అనిపించిన మరుక్షణమే తిరిగి వెనక్కి చూశాను. కాని చిత్రమేమిటంటే అక్కడ ఎవరూ లేరు. మళ్ళీ ఒక్కసారిగా భయంతో నా కాళ్ళు చేతులు వనకడం మొదలయ్యాయి. ఇక్కడే ఉంటే నాకు ఇంకేమైనా జరగొచ్చు అని నా మనసు నన్ను హెచ్చరించింది. అలా అనిపించిన మరుక్షణమే నా దగ్గర ఉన్న మొబైల్ తీసి దానిలో టార్చ్ లైట్ ఆన్ చేసి దాని సహాయంతో అడుగులో అడుగు వేసుకుంటూ భయంగా ముందుకు నడుస్తున్నాను. అయినప్పటికీ ఇంకా నన్ను ఎవరో వెంబడిస్తున్నట్టు అనిపిస్తుంది. అయితే ఈసారి వెనక్కి తిరిగి చూడకుండా నా నడకలో కాస్త వేగం పెంచి ముందుకు నడిచాను. అలా కొంత దూరం వెళ్ళాక ఒకచోట వెలుతురు కనిపించింది. చూస్తుంటే అక్కడ ఎవరో ఉన్నారన్న నమ్మకం, కాస్త ధైర్యం వచ్చింది. అలా ఆ వెలుతురున్న చోటుకు చేరుకున్నాను. చూస్తుంటే అది ఒక ఇల్లులా ఉంది. అది కూడా చాలా ఏళ్ల క్రితం కట్టినట్టుగా ఉంది. వెళ్ళి ఆ ఇంటి తలుపులు గట్టిగా కొట్టి ఎవరైనా ఉన్నారా ఇంట్లో అని గట్టిగా అరిచాను. అప్పుడు ఆ ఇంటిలో నుండి ఒక అతను వచ్చి తలుపు తీసి నన్ను ఎగాదిగా చూసి, ఎవరు బాబు నువ్వు? ఇంతటి రాత్రి సమయంలో ఇక్కడికి వచ్చావు అంటూ ప్రశ్నలు వేసేసరికి నేను జరిగిన సంగతి అంతా అతనికి చెప్పి, నేను ఈ రాత్రికి ఇక్కడ బస చేసి ఉదయమే సిరిపురంకి వెళ్ళి నా స్నేహితుడు కిరణ్ని కలిసి మళ్ళీ వచ్చి నా కార్ని బాగు చేయించుకుని వెళ్తాను అని అతనిని బ్రతిమిలాడాడు. అప్పుడు ఆ ఇంటి అతను సరే అని ఒప్పుకున్నాడు. ఆనందంతో ఇంట్లోకి అతని వెంటే వెనకాలే వెళ్ళాను. వెళ్ళగానే లోపల అతని పెళ్ళాం, వాళ్ల పాప, బాబు ఉన్నారు. వాళ్లని కూడా పలకరించి వాళ్లు ఇచ్చిన మంచినీరు తాగి కుర్చీలో కూర్చుందామనే లోపులో ఒక్కసారిగా కరెంటు పోయింది. అప్పటివరకు వెలుతురుతో కాంతివంతంగా ఉన్న ఆ ఇల్లు మొత్తం చీకటిగా మారింది. నాలో మళ్లీ భయం మొదలయింది. మరోపక్క ఒళ్లంతా చెమటలు పట్టసాగాయి. అప్పుడు ఆ ఇంటి అతను లోపల నుండి దీపం వెలిగించుకుని తెచ్చాడు. తెచ్చి టేబుల్ మీద పెడుతూ, ఇది అడవి ప్రదేశం కదా బాబు, అందువల్లే ఇక్కడ సరిగా కరెంటు ఉండదు అని చెప్పి, నువ్వు కంగారు పడనవసరం లేదు అంటూ నా భయం పోగొట్టే ప్రయత్నం చేశాడు. అలా ఆ ఇంటి ఆయన చెప్పిన మాటలు నాలో కాస్త ధైర్యాన్ని తెచ్చాయి.
అలా కాసేపు అతనితో మాట్లాడాక ఆ ఇంటి అతను నాకు ఒక గదిని చూపించి అక్కడ విశ్రాంతి తీసుకోమనేసరికి అతనికి thanks చెప్పి రూంలోకి వెళ్లి అలసట వల్ల త్వరగానే నిద్రలోకి జారుకున్నాను. తరువాతి ఉదయం లేచి ఆ గది నుంచి బయటకు వచ్చి చూశాను. విచిత్రం ఏమిటంటే ఆ ఇల్లు రాత్రి చూసిన ఇల్లు కంటే చాలా దారుణంగా ఉంది. ఇల్లు మొత్తం పాడుపడిపోయి ఇల్లంతా బూజుపట్టి చిందర వందరగా సామాన్లు అన్ని విరిగిపోయి చెదలు పట్టి ఉన్నాయి. ఆ రాత్రి నా కంటికి కనిపించిన వాళ్ళు ఎవరు కూడా నా కంటికి కనబడలేదు. ఒట్ అంటే నేను రాత్రంతా ఈ పాడుబడిన ఇంటిలో దెయ్యలతోనా నిద్రపోయింది అని ఒక్క క్షణం అలానే ఉండిపోయి మరుక్షణమే తేరుకుని భయంతో ఆ ఇంటి నుంచి బయటకు వచ్చి మళ్లీ నేను వచ్చిన దారినే వెనక్కి పరుగు తీయడం ప్రారంభించి నా కారు ఆగిపోయిన చోటికి చేరుకునేదాకా నా పరుగుని ఆపలేదు. అలా కార్ వద్దకి చేరుకున్నాక ఒకసారి మళ్లీ ట్రై చేసి చూద్దామని నా కారు డోర్ని తెరిచే ప్రయత్నం చేస్తే డోర్ మామూలుగానే ఓపెన్ అయ్యింది. వెంటనే కారు ఎక్కి ఒక్క క్షణం అలసట తీర్చుకుని కారులో ఉన్న మంచినీళ్ల బాటిల్ తీసుకుని తాగి కారుని స్టార్ట్ చేస్తే వెంటనే స్టార్ట్ అయ్యింది. ఇందంతా చూస్తున్న నాకు చాలా విచిత్రంగా అనిపించింది. రాత్రి స్టార్ట్ అవ్వని బండి ఇప్పుడు ఎలా స్టార్ట్ అయ్యింది అని అనుకుని ఇంకా ఆలస్యం చేయకుండా అక్కడి నుండి బయలుదేరి నా స్నేహితుని ఇంటికి చేరుకున్నాను. వాడిని పలకరించి కాసేపు అయిన తర్వాత జరిగిన ఈ విషయం అంతా వాడికి చెపితే వాడు నవ్వి, అయితే ఆ ఇంటి నుండి ప్రాణాలతో బయటపడిన మొదటి వ్యక్తివి నువ్వే అన్నమాట అని చెబుతూ, అయితే మా తాత వాళ్ళు నిన్ను చంపకుండా వదిలేశారా అని అడిగి తనే ఇలా చెప్పడం ప్రారంభించాడు. నిన్ను చంపకపోయాడానికి గల కారణం నా మీద మా తాతకి ఉన్న అమితమైన ప్రేమనే నిన్ను కాపాడిందిరా అంటూ నా భుజం పట్టుకుని తీసుకుని వెళ్లి వాళ్ల గోడమీద ఉన్న వాళ్ల తాత ఫోటో చూపించాడు. దానిని చూస్తే నేను ఆ పాత బంగ్లాలో కనిపించిన వ్యక్తిలానే ఉన్నాడు. నేను అప్పుడు అసలు వీళ్ళు ఎలా చనిపోయారో తెలుసుకుని తర్వాత కిరణ్ పేరు చెప్పడం వల్లనే తాను చనిపోకుండా బ్రతికి బయటపడ్డా అన్న విషయం తెలుసుకుని కాసేపు వాడితో మాట్లాడి నెమ్మదిగా అక్కడి నుండి బయలుదేరి తిరిగి సిటీకి చేరుకున్నాను. ఇప్పటికీ నా జీవితంలో ఆ రోజు జరిగిన సంఘటన ఒక అద్భుతంలానే అనిపిస్తుంది. ఇది ఫ్రెండ్స్ కథ. ఈ కథ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తారని ఆశిస్తూ సెలవు.